3, 2, 1, start. Hello all, welcome back to our channel Yamuna Shetty vlogs.
Yes, చాలా రోజుల తర్వాత వ్లాగ్ పెడుతున్నా. ఎందుకంటే ఇన్ని రోజులు నేను వ్లాగ్స్ కోసం వీడియోస్ తీసుకున్నా. బట్ దైవిక్‌తో నాకు అస్సలు వీలు కాలేదు. బతుకమ్మకి తీసుకున్నా, దివాళీకి తీసుకున్నా, కానీ పెడదామంటే మళ్ళీ ఏమంటారు వీడియో ఎడిటింగ్ చేసి పెట్టేంత టైం లేకుండే అనమాట. సో దైవిక్ కోసం చేస్తున్న ఫస్ట్ ఫెస్టివల్ కాబట్టి మా ఇంట్లో బాలమ్మ పండుగ, అది మీకు చూపిద్దామని ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. నాకు కూడా చాలా స్పెషల్ కాబట్టి. అండ్ దైవిక్కి కఫ్ అండ్ కోల్డ్ 1 వీక్ నుండి ఫుల్ ఉండే. అసలు నెప్లైజర్ పెడుతున్నాం డైలీ, మెడిసిన్ కూడా వాడుతున్నాము. వచ్చిందంటే తొందరగా పోదు కదా కఫ్ అండ్ కోల్డ్, ఫెస్టివల్ టైంలో కూడా ఉండే అన్నట్టు. అట్లా నెప్లైజర్ పెట్టుకుంటా ఉన్నాం డైలీ మార్నింగ్ నైట్. అండ్ తర్వాత నేను అత్తమ్మదును మా అమ్మమ్మది బ్లౌజ్ నేనే స్టిచ్ చేసినుండే నాది. సో ముందు పండుగ ముందు 2 రోజులు ఉందనగానే కుడతా నేను, ముందు అస్సలే కుట్టా, ఎందుకో నాకు అర్థం కాదు, ఏం పని లేకున్నా కానీ కుట్టా. అండ్ అవి కంప్లీట్ చేసుకున్న తర్వాత మార్కెట్కి వెళ్ళి ఫ్లవర్స్ తెచ్చినాం బాలు నేను. అక్కడ దేవుని దగ్గర వేయడానికి అండ్ దర్వాజాలకు వేయడానికి. దర్వాజాలకు వేయడానికి ప్లాస్టిక్ ఉన్నాయి నా దగ్గర, కానీ ఇవి కొన్ని వేద్దామని చెప్పి ఇవి తీసుకొచ్చినాం. తర్వాత బెల్లప్పాలు చేసినుండే.
ఫిట్ చేసి నూనె ఎందుకు ఇంత కర్రగా ఉంది అనుకునేరా ఇంత? ఇది పల్లి నూనె.
దైవికలు, దైవిక్.
ఇప్పటిదాకా ఏడ్చి ఏడ్చి ఇంట్లో బెడ్రూమ్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ మంచిగా వాళ్ళ డాడీతో ఆడుతుండు. వానికి మాత్రం వాళ్ళ నాన్నని చూస్తే ఎక్కడ లేని సంబరం వస్తది. చూసుడుతోటి ఆగమాగం అవుతాడు. ఇక మందలిస్తే ఇక మంచిగా నవ్వుకుంటూ ముచ్చట పెడతాడు.
ఏడ్చి ఎరే ఎరే నీకు నిద్ర వచ్చింది కదరా రే.
మమ్మీ వెళ్తాను చూడు అమ్మ.
నీకు నిద్ర వచ్చింది కదా దైవిక్, మళ్ళీ ఎందుకు ఆడుతున్నావు ఇప్పుడు?
నేను లేసేసరికి నెక్స్ట్ డే మార్నింగ్ 5కి లేచిన. లేసేసరికి అత్తమ్మ వెల్పూర్ నుంచి వచ్చింది. అత్తమ్మ కడపలు కడుగుతుంది. చాలా మంచిగా ఉంటుంది మా ఫ్యామిలీతో అయితే. అండ్ ఏ ఫెస్టివల్కైనా ఖచ్చితంగా వస్తుంది అనమాట అత్తమ్మ అయితే. నా సీమంతం బ్లాగ్లో కూడా చూసిర్రు కదా, నేనంటే మస్తు ఇష్టం. తర్వాత నేను వాకిట్లో ముగ్గేద్దామని చెప్పి నాకు వచ్చినాయి 2-3 ముగ్గులు, అవే తిప్పి తిప్పేస్తా. ఆ రోజు ఎందుకో పింటరెస్ట్లో చూసి మరి చిన్నపాటి ముగ్గుకే కింద మీద అయ్యి అవి అట్లా వేసిన కొంచెం దొబ్బింది. బట్ ఓవరాల్గా మంచిగానే కనిపించింది. నేను వేసిన దాని మీదకెళ్ళి డబల్ డబల్ వేస్తా, ఎందుకంటే ఆరితే మంచిగా తెల్లగా ఇట్లా కనిపిస్తుంది కదా, అట్లా మంచిగా కనిపిస్తుంది అని చెప్పి డబల్ డబల్ వేస్తా. మంచిగా ఆరినాక తెల్లగా కనిపిస్తుంది. వేసింది చిన్న ముగ్గుకి అయినా అర్ధగంట అయింది. మా వాళ్ళు మేక తీసుకురావడానికి వెళ్ళిర్రు. వాళ్ళు వచ్చేలోపు టపటప వెయ్యాలని అనుకున్నా కానీ నా వల్ల కాలేదు. అది ఫాస్ట్గానే వేసినా కానీ వీళ్ళు దగ్గరనే అయిపోయేసరికి వాళ్ళు తొందరనే వచ్చిర్రు.
ఇక వస్తుర్రని
నిజం చెప్పాలంటే నేను డైలీ ఏం లెవ్వను. మార్నింగ్ 7కి లేస్తా. నేను లేసే వరకే వాకిలు ఊకిని ఉంటుంది. మా మామయ్య పైప్తో పట్టేస్తాడు మార్నింగ్ లేచినప్పుడు. నేను ఇక లేచినాకలే ముగ్గేస్తాను అనమాట. ఒక్కొక్కసారి అది కూడా ఈ మధ్యలో దైవిక్ తోటి అది కూడా నేను మార్నింగ్ లేస్తలేను. లేసే వరకు అత్తమ్మ ముగ్గు వేస్తుంది ఒక్కొక్కసారి. అంటే ఎంత అండర్స్టాండింగ్ అంటే మా వాళ్ళు చాలా అర్థం చేసుకుంటారు నన్ను. నేనే ఒక్కొక్కసారి అర్థం చేసుకోనేమో అనిపిస్తుంది ఈ విషయాలల్లో. అండ్ తర్వాత మేక తీసుకొచ్చేసిర్రు అనమాట. అది వచ్చుడొచ్చుడే మంచిగా జడతిచ్చింది. తీసుకొచ్చిన తర్వాత బాలు స్నానం చేసి గేట్కి నిన్న నైట్ గుచ్చిన పూలు ఉండే కదా, అవి కట్టేసిండు. కట్టేసిన తర్వాత నేను కూడా స్నానం చేసి చీర కట్టుకున్నా. చీర కట్టుకొని బాలమ్మ విగ్రహాలు ఉంటాయి కదా, వీటిని మంచిగా పూజించి బొట్లు అన్ని ఇట్లా డెకరేట్ చేయాలి. ఈ వీడియో నేను ఇన్స్టాలో పెట్టిన చూడండి. చాలా మంది అన్నారు ఏంటిదంటే నాకు పర్సనల్గా కూడా మెసేజ్ చేసిర్రు, బాలమ్మ పండుగ చేసుకున్నప్పుడు దీపం చూపెట్టొద్దు, మీరు ఎందుకు చూపెట్టరు అని. సో కొన్ని మాత్రమే అట్లాంటివి ఉంటాయి, మా బాలమ్మ అట్లా కాదు. సో అట్లా నేను కనుక్కొని మా మామయ్య ఓకే అంటేనే పెట్టినా, కావాలని ఏం పెట్టలేదు. సో I hope మీ అందరికి అర్థమవుతుంది అనుకుంటున్నా. అండ్ చూస్తేనే ఏదో అయిపోతుంది అని మాత్రం అనుకోవద్దు. మనం ఎట్లా నమ్మితే అట్లా, మనము భయపడితే భయపడినట్టే జరుగుతుంది. ఏం భయపడకుండా మంచిగా భక్తితో మొక్కండి, ఏ దేవత అయినా మంచిగా చూస్తుంది. అండ్ అదంతా అయిపోయిన తర్వాత అక్కడ అంతా కుదిచ్చుడు అయిపోయింది. మంచిగా పువ్వులు అవన్నీ మేము తెచ్చిన సామాన్లు, దాచిన ఇంకా గాజులు, సూది దారము, ఇర్పెన, కళ్ళు శాఖ, బెల్లం శాఖ అవన్నీ రెడీ చేసుకొని చిన్న గుడిలా పెట్టేసినాం అనమాట. పెట్టినాక దీపం పెట్టిన, దీపం పెట్టి మంచిగా మొక్కిన తర్వాత మేకకి మంచిగా కాళ్ళు చేతులు కడిగి, ముఖం కడుగుతారు కదా, ముఖం కడిగి ఇక ఏమంటారు చేయడానికి రెడీగా పెట్టినాం అనమాట.
పెయ్యి పులకరించాలి, పెయ్యి పులకరించాలి, చూసుకో.
ఆ లోపు దైవిక్ బాబు లేచిండు, తీసుకొని వచ్చిండు బాలు.
అన్ని మంచిగా పెట్టినావు, నాకు తోచినట్టు.
అయ్యో దైవిక్ కూడా మొక్కుతుండు, దైవిక్ కూడా మొక్కుతుండు, దైవిక్ మొక్కుతున్నాడు, దైవికులు మొక్కున్నాను.
తప్పు ఒప్పులు ఏమైనా, తప్పు ఒప్పులు ఏమైనా ఉంటే క్షమించు తల్లి. అన్నీ నువ్వే చూసుకోవాలి తల్లి మాత. చూసుకో, ఏవి తక్కువ ఎక్కువ మళ్ళీసారి మంచిగా చేస్తావు, కానీ ఈసారి చూడు, చూసే.
మంచిగా చేపియాలి, పాప మంచిగా ఉండాలి, మామయ్య మంచి జాబ్ దొరకాలి.
పెయ్యి పెయ్యి ఉపాలి, పెయ్యి ఉపాలి, పెయ్యి ఉపాలి, పెయ్యి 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 గెలిచాలి, గెలిచాలి.
కోట్లు కదా, కోట్లకు దాచుకో, కోట్లకు దాచుకో, దాచుకో.
అది లక్షలు నాకేం కనబడట్లేదు, నాకేం కనబడట్లేదు.
నేను చూడద్దా?
కప్పు కప్పు.
నేను చూడద్దా? నేను చూడద్దా?
లక్షల
ఉంటుందా?
అవు తీసేస్తుంది.
చూడు, నేను చూడద్దా? అమ్మమ్మ చూసేదేనా? అమ్మమ్మ చూసినాక కదా దాచుకుంటుంది.
అయ్యో పిల్లలు
<laughs>
సూది అన్న, సూది.
సూది గుచ్చాలి కదా.
నైట్ ఒక గంట సేపు లేచి సతాయించిండు, కానీ ఏమై అర్థం కాలే. మళ్ళీ దేవుని దగ్గర మొక్కిన తర్వాత రాజన్న ఫోటో దగ్గర కామ్ అయిపోయిండు అనమాట. నేను కొన్ని నమ్మని కూడా నమ్ముతున్నా దైవిక్ వల్ల. అండ్ తర్వాత వెజ్ వంటలు తినని వాళ్ళు ఉంటారు కదా, మళ్ళీ మేము సండే రోజు చేసిన ఫంక్షన్, వెజ్ వంటలు చేస్తున్నా నేను. పప్పుచారు ఇంకా మిల్ మేకర్ కర్రీ చేసిన. అది అయిపోయిన తర్వాత నేను చేసిన బెల్లప్పాల రివ్యూ అడుగుతున్నా వీళ్ళని.
ఎట్లున్నాయి ప్లీజ్ రివ్యూ ప్లీజ్. సూపర్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
మంచిగా ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి.
అండ్ తర్వాత దేవుని దగ్గర ఎడబెట్టడానికి ఆయిల్ సాయిల్ అన్నీ తీస్తారు కదా, ఆ కర్రీ చేస్తున్నా.
పక్క పండు నీళ్ళు ఎందుకు చెప్పా?
నీళ్ళు మా దైవిక్ బాబుకి స్నానం చేపించడానికి.
మంచిగా చేస్తావు నువ్వు సుక్క ఇలా మాలైపోయినావు.
వాటర్ ఎందుకంత పెద్ద బిందెలో పెట్టినా అంటే ఫుల్ వేడిగా ఉంటాయి. అండ్ వానికి బకెట్ బకెట్న్నర అట్లా నీళ్ళు పోస్తాను అన్నట్టు నేను. సో దానికోసం అని చెప్పి ఫుల్ పెడతాం మేము వాటర్. తర్వాత వీళ్ళు వంటలు చేయడానికి వచ్చారు కదా, వాళ్ళు వంటలు చేసేస్తుర్రు. అండ్ ఆ క్లిప్ కూడా తీసిండు వాళ్ళు నాకు తెలియకుండా. ఇక్కడ మటన్ ఉడుకుతుంది. అండ్ మిగతా వాటికి అన్ని కట్ చేసుకుంటారు. ఒడి బియ్యం నాకు అప్పుడు పోసినవి పెడుతుర్రు అన్నట్టు. దైవిక్ 21st day రోజు పోసిన ఒడి బియ్యము. తర్వాత దైవిక్ మాలిష్ చేసిన తర్వాత జరసేపు అట్లా బయటికి తీసుకొచ్చిన.
ఏమైంది నాన్నలు దైవికలు నవ్వుతున్నాయి చిట్టి నాన్నలు.
అయ్యో నా ముడి చూడే మమ్మీ.
దైవికలు
దయ్యముతాయి దైకులు పెట్టు.
ఇక కింది కానీ ఇక వీడియో.
కన్నయ్య ఓ ఏడేసినవే అది.
అసలు వాస్తవానికి చెప్పాలంటే డైలీ స్నానం చేపించేటప్పుడు అస్సలు ఏడవడు. మొత్తం స్నానం అంతా అయిపోయినాక పెయ్యి తుడిచేటప్పుడు ఘోరంగా ఏడుస్తాడు. ఒక అర్ధ గంట గంట దాకా ఏడుతుండే ఈ మధ్య అయితే. కానీ ఆ రోజు మాత్రం అసలుకే ఏడవలేడు. మంచిగా పాలు తాగిండు. పాలు తాగిన తర్వాత మంచిగా రెడీ చేసిన, రెడీ చేసినాక బయటకు తీసుకొచ్చిన అసలు ఏడవనే ఏడవలేడు కంప్లీట్ గా. మంచిగా అనిపించింది ఆ రోజు పండుగ రోజు నాకైతే. అండ్ తర్వాత వాళ్ళ నాన్నమ్మకు చూపించి డ్రెస్, అది దసరా అప్పుడే 2 డ్రెస్సులు తీసుకుని ఉండే అనమాట నేను.
దైవికలు తాత ఏం చేస్తుండే తాత?
ఇది ఇంకా వేరే వైట్ అండ్ బ్లూ అది. కానీ చిన్నగా అయిపోతుందేమో అనే భయం ఉండే, బట్ బాగానే వచ్చింది ఇప్పుడైతే. కానీ ఇంకా వేసేస్తూ ఉండాలి. తర్వాత మా మామయ్య కూడా మంచిగా డ్రెస్అప్ అయ్యిండు. బాలమ్మ తల్లి దగ్గర తీసుకుపోయి మొక్కుపియడానికి దైవిక్ని తీసుకుపోతుండు.
నేను కూడా కొత్త బట్టలు వేసుకున్నా. ఇద్దరు మొక్కుతున్నారు కూర్చున్నాం కదా.
నువ్వు అందుకే ఫస్ట్ వాషింగ్
మొక్కుతాడు దైవిక్ ఇప్పుడు.
జోజులు మొక్కు నాన్న, ఇక జోజులు మొక్కు, చేతి జోజులు మొక్కు, జోజులు మొక్కు, జుజ్జా మొక్కు జుజ్జా.
ఒక్క నిమిషం.
ఇక్కడ ఈ వీడియో తర్వాత సుత్తుంది. హాయ్ అందరికి హాయ్ చెప్పు. హాయ్ హాయ్
హాయ్. ఇప్పుడు మనము
hi
hi guys, welcome back our channel. ఏమంటావు? Welcome back our అమ్మ ఛానల్ అంటావా?
hi hi. ఇట్లా తీ.
సో మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉండాలి వీళ్ళిద్దరి మధ్య బాండింగ్ చాలా ఉంటది. అండ్ మామయ్య దగ్గర పోగానే వాడు ఊకుంటాడు ఎంత ఏడ్చినా సరే. అండ్ ఫోటోలకైతే మీరు అందరు కొంతమంది అంటారు కదా తీయకండి అట్లా ఇట్లా అని, కానీ మా మామయ్య అత్తమ్మ ఏమనరు. ఇంకా మంచిగా తీయు, ఇంకా టీవీలో పెట్టు, యూట్యూబ్లో పెట్టు అట్లా ఎంకరేజ్ చేస్తారనమాట. తర్వాత దేవుడి దగ్గర ప్రసాదం వడ్డించి ఇంకా భోజనాలు స్టార్ట్ చేసిర్రు. ఆల్మోస్ట్ అప్పటికే అందరు వచ్చిర్రు అనమాట. ఇంకా లేట్ అవుతుందని చెప్పి ఇంకా నేను రెడీ అయ్యి దేవుని దగ్గర పెట్టే వరకు వాళ్ళు వెయిట్ చేయాల్సి వచ్చింది ఒక 10 మినిట్స్. తర్వాత భోజనాలు స్టార్ట్ అయిపోయినాయి.
వేరే గులాబ్ జామ్ అయిండు.
ఇట్లా చేతి ఇట్లా పడితే అయిపోయింది, ఇక మునిగిపోతుంది.
ఇట్లా కిందికెళ్ళి పెట్టు, అట్లా పడుతుంది కదా అట్లా.
పడదన్న. ఇప్పుడు ఎప్పుడైనా చేతి ఒక చేతి కింద
హెల్పర్ సాల్తీరా
కృష్ణ, పప్పుచారు తింటే మనుషుడు ఇక్కడ అన్నం పెట్టి అక్కడ తోలి అక్కడ వేస్తాము అంతగా మళ్ళా.
అక్కడ అన్నం కూడా.
దైవిక్, దైవిక్,
దైవిక్ ఇంత మంచిగా దైవికులు, అరే దైవికులు,
అయ్యో ఏమైతుంది అత్తమ్మ, నేను చూస్తలేను.
దైవిక్, దైవిక్,
చూడు చూడు చూడు
ఉగ్గు ఉగ్గు ఓమైంది, నవ్వులు వచ్చినాయి.
చూడు.
అండ్ తిన్నాము. తిన్న తర్వాత అక్క కొన్ని రీల్స్ చేసినుండే అనమాట. ఆ రీల్స్ చేసిన తర్వాత మేము కొన్ని ఫొటోస్ దిగి ఇంకా బయటకు వచ్చినాము. తర్వాత మా అక్క వాళ్ళు వెళ్ళిపోయారు. అండ్ ఈవినింగ్ 5:30 6 ఏమో అవుతుంది. బయట అంతా మళ్ళీ క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ బాలమ్మ తల్లి దగ్గర దీపం ముట్టించిన నేను. ముట్టించి కాలు చేతులు కడుక్కొని మళ్ళీ దీపం ముట్టించిన. చాలా బాగా జరిగింది ఫంక్షన్ అయితే. నేనైతే ఎట్లయితుందో ఎట్లయితుందో ఫుల్ టెన్షన్ ఉండే, కానీ మస్తు జరిగింది ఫంక్షన్. అండ్ తర్వాత మా మమ్మీ వాళ్ళు, అంటే మా మమ్మీ అంటే మా అమ్మ, మా అత్తమ్మ వాళ్ళ వదిన ఈమె, వాళ్ళ అన్న వైఫ్. కానీ నేను మమ్మీ మమ్మీ అని పిలుస్తా. మా అమ్మ ఎట్లనో ఈమె కూడా అంతే. నాకు ఎప్పుడైనా ఇంటికి వస్తే ఏదైనా పని ఉంటే మాత్రం నాకు మంచిగా చేసి పెడతాది.
దైవిక్
ఏదైనా ఫెస్టివల్కి మా మమ్మీ కూడా రాదు ఆ టైంకి, ఈ అమ్మ వస్తుంది ముందే నాకు కొన్ని పనులు ఫుల్ హెల్ప్ చేస్తుంది అనమాట. సో నాకు అంత బాండింగ్ పెరిగిపోయింది వీళ్ళతోటి. అండ్ ఇద్దరు తమ్ముళ్ళు, వాడికి చిన్నోనికి ఉంగరం తీసుకొచ్చిర్రు, ఇక్కడ ఫంక్షన్కి పెడదామని చెప్పి ఈ రోజు పెట్టిర్రు అనమాట ఈవినింగ్. అందరు ఉన్నప్పుడు పెడితే అయిపో కదా అని అన్న నేను, కానీ ఈవినింగ్ వాళ్ళు ఇంకా బయటకు వెళ్ళి వచ్చి అప్పుడు పెట్టిర్రు అనమాట. సో నేను ఎడకాడ పెట్టింది తిన్నా అంటే ఇప్పటి వరకు మళ్ళీ అన్నం తినలేదు. ఆ ఫొటోస్ వీడియోస్ అంతా బిజీ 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 అయిపోయింది. అక్కకు నాకు ఇంకా ఫుల్ ఆకలైన ఉండే. నేను అక్క మరి తిందామని చెప్పి మళ్ళీ తింటున్నాం అనమాట. మంచిగా మనస్ఫూర్తిగా అప్పుడు కూర్చొని ఇక నిమ్మలంగా తిన్నా నేను. 6 ఏమో అవుతుంది ఆ టైంకి తినద్దు, కాకపోతే అంత ఆకలి అవుతుంది అనమాట. దైవిక్ ఫ్రీగా ఉన్నప్పుడే తినాలని చెప్పి తింటున్నా. ఇక సార్ ఆట స్టార్ట్ చేసిండు, మామూలుగా ఆడుకోలేడు ఇక.
అన్న ఈ వీడియో తీస్తాంట. అన్న కోసం పోజి, అన్న కోసం పోజి, అన్న కోసం పోజి,
అన్న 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 అన్న
పోజి ఇచ్చే ఒకసారి.
అస్సలు ఎన్నోసార్లు రా, ఎన్నోసార్లు అట్లా చేస్తుంది, పడతలేడు, మర్చిపోతుంది.
ఒక్క పక్క లేస్తలేదు, ఇది అనేది లేస్తలేదు.
వాడిచ్చే వాడు వాళ్ళే ఇంకొకసారి కూడా పడ్డాడు కదా ఒకసారి.
పల్లె పల్లె
ఒక్కసారి పడ్డాడు, దాన్ని
మర్చిపోతాడు మళ్ళీ దాన్ని.
పడ్డా
మర్చిపోతాడు.
ట్రిక్ మర్చిపోతున్నట్టున్నాడు వాడు.
ఒకసారి పడ్డాడు, మన 15 రోజులకి అన్నీ లేపుతాడు.
ఇది లేస్తలేదు,
ఇప్పుడు ఆడు బలిమిడికి ఏమి వాడి చోటి ఇల్లు పడ్డాడు.
ఇది లేస్త
దైవికులు మళ్ళీసారి మళ్ళీసారి.
పొద్దున కానీ మొత్తం మళ్ళీ
వద్దు, అది పెట్టి, అది పెట్టి ఆడుకో, నువ్వు బయట పోతా, ఆడుకో ఆడుకో. అమ్మమ్మ ఉంది, నాన్నమ్మ ఉంది, ఈ అమ్మమ్మ ఉంది.
అన్న అది ఉంగరం టైట్ ఉందా? ఎట్లుంది?
నా లూజే ఉంది.
వాడు ఊకే వేలేసుకుంటుండు మరి నోట్లే అది.
తీసేయి తీసేయి నోట్లకి
మళ్ళీ పైలం కావాలి ఊకే ఇట్లా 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 అంటాడు కదా, భయం అవుతుంది మళ్ళీ.
తీసేస్తాను.
తీసి లోపల పెట్టు.
ఒక్కసారి ఆగే.
అరే తీయొద్దారా? అయ్యో అబ్బో తీయొద్దలేడు.
ఇది మీ మామయ్య పెట్టిందా?
అవ్వలేదు ఏమి బంగారం చెయ్యాలి.
ఇది మామయ్య పెట్టిందా? అయ్యో అయితే నోట్లో పోయిందా లేదో పరిచయం నాను.
నోట్లో పెట్టుకుంటే భయం అవుతుంది. ఆడది బంగారమే, బంగారం బంగారం వచ్చింది, బంగారం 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 బంగారం.
దాచిపెట్టే ఇక.
ఎంత కోకలు పెడుతున్నావు నువ్వు?
అమ్మమ్మ తెచ్చింది ఇక ఎవరు?
మరి మామయ్య నువ్వు వదులుతలేడా?
డ్రైవర్ బాబు, డ్రైవర్ డ్రైవర్ బాబు, ఓ డ్రైవర్
ఎంత కొన్నారు
తెచ్చింది మరి మామయ్య తెచ్చింది మరి.
బాబు, డ్రైవర్ బాబు, డ్రైవర్ బాబు, డ్రైవర్ బాబు.
చెప్పులు? బంగారం కొన్నారు. ఎంత కొన్నది?
బచ్చా బచ్చా.
ఉన్నాయా? దొరుకుతాయా? మంచిగా ఉన్నాయి.
తర్వాత నా ఛానల్ని టీవీలో పెట్టుకొని దైవిక్ వీడియోస్ అందరు ఎంజాయ్ చేస్తారు. అందరు వాని వీడియోస్ చూసుకుంటా ఒర్రుడే ఒర్రుడు.
ఏం పెట్టాలా ఏం కదా కూడా అర్థం చేసుకుంటాడు, అన్నీ అర్థం చేసుకుంటాడు.
గుండెగారు
తర్వాత బాలు ఫ్రెండ్స్ వచ్చిరనమాట. వాళ్ళు తిన్నారు అప్పటికే, చాలా లేట్ తిన్నారు పాపం, మస్తు లేట్ అయింది. ఒక ఫ్రెండ్ గురించి వెయిట్ చేసి చేసి తిన్నారనమాట. అండ్ వీళ్ళు 5 మంది ఫ్రెండ్స్ బాగా జాన్ జిగిరి. ఈయన సంతు ఎట్లా ఓవర్ యాక్టింగ్ చేస్తుండు చూడండి. అండ్ తర్వాత క్రాంతి, ఈయనకు మస్తు సిగ్గు ఎక్కువ, అసలు నేను వీడియో తీస్తున్నా అని ఎట్లా దాచుకుంటుండో చూడండి. అండ్ తర్వాత లడ్డు, ఇక ఈయన ఏం మాట్లాడనే మాట్లాడాడు, కామ్గా ఉంటాడు. ఈ సంతుకైతే <laughs> ఫుల్ మాటలు ఎక్కువ. వీళ్ళు ముగ్గురే వచ్చారు, ఇంకిద్దరు రాలేదు.
బాయ్ గారు పోదామా కాంతి ఇంటికి? ఇంటికి పోదామా?
నేను పోయినా ఆల్రెడీ వచ్చిన. 100% ఇయ్యరా బాలు.
లడ్డు బాయ్ ఉన్నాడు.
ఇత్తా అంటే ఇత్తా, మాట ఇచ్చిన.
ఏమన్నారు?
Come back side.
ఎవరు?
ఇది బ్లర్ చేసుకొని నాది ఒక ఫోటో పెట్టు
తమ్ముడు ఈ మధ్య షాప్ పెట్టిండు కాబట్టి కొంచెం బిజీ బిజీ అయిపోయిండు ఫుల్. ఇల్లు కూడా స్టార్ట్ చేసిర్రు వీళ్ళు, అందుకే కొంచెం బిజీ బిజీ ఉండే. నైట్ వచ్చిండు వీడు. తర్వాత వీళ్ళందరూ కలిసి పార్టీ చేసుకుంటారు. పైన కూర్చుంటే చలికి అసలు ఘోరంగా ఉంటది అని చెప్పి మామయ్య ఎనుకున్న చిన్న ఏరియా మేము పొయ్యి పెట్టే కాడ ఇట్లా ఇటుకల్లాగా కట్టిన ఉండే అనమాట. అక్కడనే మంచిగా కూర్చొని సిట్టింగ్ చేసిర్రు, మంచిగా ఎంజాయ్ చేసిర్రు. కానీ నిజంగా చెప్తున్నా ఎంత మంచిగా జరిగిందంటే మా ఇంట్లో పండుగ. అనుకున్న వాళ్ళు అందరు రాలేరు, కొంతమంది మిస్ అయ్యారు.
అల్ల మెయిన్
మా చిన్నక్క చిన్న బావ
ఇంకా పిల్లలు ఫుల్ మిస్ అయినాం ఆ రోజు వాళ్ళని. ఆ రోజు ఎందుకు రాలేదంటే అక్క చేతికి బావకి చిన్న దెబ్బ తాకింది. సో అక్క చూసుకోవాల్సి వచ్చింది, అందుకే రాలేకపోయింది. చాలా మంది అడిగిర్రు, ఇన్స్టాలో కూడా అడిగిర్రు, మీ చిన్న అక్క ఎందుకు రాలేదు, ఎందుకు ఇగ్నోర్ చేస్తురని. ఇగ్నోర్ చేసుడు ఏం లేదు, మా అక్క రాలేదు అంతే. అండ్ వీడియోస్ అక్కకి ఇంట్రెస్ట్ ఉండదు అంతే. అదంతా అయిపోయిన తర్వాత మేము మంచిగా బాలు కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఇద్దరం కలిసే తినాలని నాకు ఆ రోజు కోరిక. అంటే నేను ఏదైనా పండుగ చేసుకుంటే కలిసి తింటేనే ఇట్లా మంచిగా ఇష్టం అనిపిస్తుంది నాకు. నైట్ బాలు గురించి వెయిట్ చేసి ఇద్దరం కలిసి మంచిగా తిని మంచిగా తృప్తిగా తిన్నా నేను. నైట్ 12 ఏమో అయింది తినే వరకు. తర్వాత పడుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ మా మమ్మీ వాళ్ళు నైట్ వెళ్ళలేదు, ఫుల్ చలి ఉందని చెప్పి నెక్స్ట్ డే మార్నింగే వెళ్ళారు. అండ్ మా పెద్దక్కకు పెద్ద బావకి వీడంటే ఫుల్. పెద్దక్కకైతే డైలీ పొద్దున్న నుంచి పొద్దుకి దాకా 4-5 సార్లు వీడియో కాల్ చేస్తూనే ఉంటది దైవిక్ని చూడడానికి, మాట్లాడడానికి. అంత బాగా ఇష్టం దానికి వాడంటే. అండ్ వీళ్ళు ఇక నెక్స్ట్ డే మార్నింగ్ పోతా పోతామని అర్ధ గంట నుంచి అనుకుంటారు, కానీ ఒకరికొకరు ఒకరికొకరు ఎత్తుకుంటా వాడిని అసలు ఇడిచిపెట్టబుద్ధి కాలేదు వాళ్ళకి. మా మమ్మీకి అయితే ఇంకా కొంచెం సేపు ఉండాలనిపించింది, కానీ ఇంకా వాళ్ళందరూ వెళ్తారు కదా అని వెళ్ళింది. తమ్ముడు మళ్ళీ ఇక దించేటోళ్ళు ఉండరని చెప్పి. సో ఇట్లా జరిగింది అనమాట మా ఇంట్లో ఫెస్టివల్. చాలా అంటే చాలా బాగా జరిగింది. నాకైతే మా అక్క ఒకతి రాలేదన్న ఫీలింగ్ తప్ప మిగతా అంతా సూపర్ జరిగిందనమాట. నాకు మంచిగా తృప్తి అనిపించింది. అండ్ దైవిక్ కూడా ఫుల్ హ్యాపీ, నేను కూడా ఫుల్ హ్యాపీ, అండ్ మా ఫ్యామిలీ కూడా full happy. So I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. అండ్ ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో ఎట్లా అనిపించిందో ఇంతవరకు చూసిన మీ అందరికీ కూడా thank you, thank you so much. ఎట్లా అనిపించిందో డెఫినెట్గా కామెంట్ చేయండి. అండ్ మీ ఇంట్లో ఇట్లాంటి పండుగలు ఉన్నాయా, బాలమ్మ దీపం ఎందుకు వీడియో పెట్టద్దు అనుకున్నారో అది ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. అంతే ఇంకా. Bye guys.